కొత్తగా ఎలాంటి భవనాలు కట్టబోమన్నారు CM Revanth Reddy. కొత్తగా వాహనాలు కూడా కొనుగోలు చేయమన్నారు. పాత అసెంబ్లీ బిల్డింగ్లోనే కౌన్సిల్ సమావేశాలు జరుగుతాయని చెప్పారు. అసెంబ్లీ భవనాలను సమర్థంగా వినియోగించుకుంటామని చెప్పారు. ఇక ఎంసీఆర్ హెచ్ఆర్డీఏలోని ఖాళీ స్థలంలో క్యాంప్ ఆఫీస్ నిర్మిస్తామని స్పష్టం చేశారు CM Revanth Reddy. పార్లమెంటు తరహాలో అసెంబ్లీ ఉండబోతుందన్నారు సీఎం రేవంత్. ప్రజాభవన్లోని ఇంకో బిల్డింగ్ మరో మంత్రికి ఇస్తామంటూ మీడియాతో చిట్చాట్ చేశారు CM Revanth. Right, CM Revanth chitchat పై మరిన్ని డీటెయిల్స్ రాజు అందిస్తారు. రాజు,
Thank you సూర్య. ఇవాళ అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత CM Revanth Reddy మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేశారు. చాలా రోజుల తర్వాత వరుసగా ఆయన సీఎం అయిన తర్వాత రివ్యూలు చేస్తూ బిజీగా ఉన్నారు. అయితే ఇవాళ అసెంబ్లీ సమావేశం ముగిసిన తర్వాత కొంతమంది మీడియా ప్రతినిధులను పిలిచి ఆయన చిట్చాట్ చేసే ప్రయత్నం చేశారు. అందులో కొన్ని కీలకమైన అంశాలు అయితే మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వరుసగా అన్ని శాఖలకు సంబంధించిన దానిపైన మంత్రులు రివ్యూ చేస్తున్నారు. అవసరమైనప్పుడు అన్ని శాఖల మీద శ్వేతపత్రం విడుదల చేస్తాం. గత ప్రభుత్వం హయాంలో బీఆర్ఎస్ చేసిన అవకతవకలు కావచ్చు, అక్రమాలు కావచ్చు, అదేవిధంగా అప్పులకు సంబంధించిన అన్ని అంశాలపైన శ్వేతపత్రం విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే కాకుండా ఎంసీహెచ్ఆర్డీకి సంబంధించిన ఖాళీ స్థలాన్ని పూర్తిగా వాడుకుంటామన్నారు. ఆ ఖాళీ స్థలంలో ఉన్న ఖాళీ స్థలంలో క్యాంప్ ఆఫీసును కూడా, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి ఆయన సొంత ఇంటి నుంచెలే రోజు ఆయన ఇంటి నుంచెలే వస్తున్నారు. జూబ్లీహిల్స్లో ఉన్న ఆయన సొంత ఇంటి నుంచెలే వస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆయన ప్రజాభవన్ను ఆయన నివాస గృహంగా ఉండట్లేదు, ఆయన సొంత ఇంటి నుంచి వస్తున్నారు. నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు ప్రజాభవన్లో ఆయనకు కేటాయించారు. అక్కడ ఇంకొక భవనం కూడా ఉంది, అది మరొక మంత్రికి కేటాయిస్తామన్నారు. అంతేకాకుండా అక్కడ ఆఫీసు కూడా ఒకటి ఉంది, అది కూడా తను వాడుకుంటా అన్న అవసరం వచ్చినప్పుడు ఆఫీస్కి వెళ్ళి ప్రజాభవన్లో ఒక ఆఫీసు ఉంది, ఆఫీసు వీలైనప్పుడు వెళ్ళి వాడుకుంటా అన్నారు. అంతేకాకుండా ఎంసీహెచ్ఆర్డీలో ఖాళీ స్థలంలో కూడా క్యాంప్ ఆఫీసు నిర్మాణం కూడా చేస్తాను, కానీ మరొక నిర్మాణాలు ఏమి చేయము, ఉన్న భవనాలనే పూర్తిగా వాడుకుంటామని కూడా ఆయనే స్పష్టం చేశారు. అంటే ఎవరైనా కూడా కొత్తగా సీఎం అయిన తర్వాత చాలా వరకు పాత బిల్డింగ్లను కూలగొట్టి కొత్తగా నిర్మాణాలు చేసే ఒక సంస్కృతి కేసీఆర్ తీసుకొచ్చారు. మీరేమన్నా అలాంటి ఏమన్నా పాత భవనాలు కూల్చి మీ యొక్క మార్క్ ఉండేలాగా ఏమన్నా నిర్మాణాలు చేస్తారంటే నేను అలాంటి నిర్మాణాలకు అలాంటి పద్ధతికి నేను విరుద్ధం, అలాంటి ఏం చేయను, ఉన్న స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో వినియోగించుకుంటాను అని చెప్పారు. అదేవిధంగా పార్లమెంటు తరహాలోనే అసెంబ్లీ ఇక్కడ అసెంబ్లీ కూడా ఉండబోతుంది, అసెంబ్లీ కూడా జరగబోతుంది అని కూడా ప్రస్తావించారు. అంతేకాకుండా బీఆర్ఎస్ పాలనలో కరెంటు కూడా పూర్తిగా 24 గంటలు కరెంటు రాలేదు, 12 నుండి 14 గంటలు మాత్రమే కరెంటు వచ్చిందని కూడా ఆయన గత ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. అదేవిధంగా రేపు బీఏసీ సమావేశంలో అసెంబ్లీ ఎన్ని రోజులు జరగబోతుంది, ఏ ఎజెండాలపైన అసెంబ్లీ సెషన్స్ కొనసాగబోతున్నాయని దాని మీద కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పారు. అదేవిధంగా శాసనసభ సమావేశాలకు సంబంధించిన ఎజెండా అన్ని రేపు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందని కూడా చెప్పారు. అయితే పాత అసెంబ్లీ బిల్డింగ్లోనే కౌన్సిల్ సమావేశాలు కూడా నిర్వహిస్తామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్న అసెంబ్లీలోనే శాసనసభ కొనసాగిస్తామని కూడా స్పష్టం చేశారు. అదేవిధంగా ప్రధానంగా ఏంటిదంటే నిన్న ఆయన మెట్రో మీద సమీక్ష సమావేశం నిర్వహించారు. మెట్రో అలొకేషన్స్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని అలొకేషన్స్ ఇచ్చారు. కొత్తగా రాయదుర్గం నుంచి వెళ్ళి ఎయిర్పోర్ట్ వరకు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కొత్తగా అక్కడి నుంచి వెళ్ళి మెట్రో వేయాలని దానికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేశారు, డిపిఆర్ కూడా సిద్ధం చేశారు. కానీ అది అవసరం లేదు, అది ప్రజా ప్రయోజనాలకు అంతగానం ఏం యూజ్ ఉండదు. దాన్ని మేము నిన్న రివ్యూలో చేసిన తర్వాత దాన్ని రద్దు చేసినాం, దాన్ని క్యాన్సిల్ చేసినాం. ఆ రూట్ కాకుండా మరొక రూటు త్వరలోనే ఫైనల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో కొన్ని అంశాలను అయితే ఆయన ప్రస్తావించారు. గత వారం రోజులైంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి. వరుసగా నేను సీఎం బాధ్యతలు చేపట్టమని వరుసగా అన్ని శాఖలపైన రివ్యూలు చేస్తున్నాను. మా ఎంపీలు, మాకు సంబంధించిన మంత్రులు కూడా ఆయా శాఖలకు సంబంధించిన వారికి కేటాయించిన శాఖలకు సంబంధించిన రివ్యూలలో చాలా బిజీగా ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో పూర్తిగా రాష్ట్రాన్ని అప్పుల కుంపడిగా మార్చేశారు. చాలా శాఖలు నిర్వీర్యం అయిపోయాయి. శాఖల్లో వేల కోట్ల సంబంధించిన అప్పులు పేరుకపోయాయి. సంక్షేమ పాలన, బంగారు తెలంగాణ పాలన అని సీఎం చెప్పిన అన్ని పచ్చి అబద్ధాలే అనేది ఆయన మాటల్లో చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా మరొక వైపు జర్నలిస్టుల సంక్షేమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. యూనియన్లతోని సంబంధం లేకుండా ప్రతి జర్నలిస్టుకు ఉండడానికి ఇంటి స్థలము, అదేవిధంగా ఎవరైనా లేకపోతే అపార్ట్మెంట్ కల్చర్ కావాలనుకుంటే అట్లయితే అట్లయినా ఏర్పాటు చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలోనే చాలా జర్నలిస్టులకు ఇంటి స్థలాలు కేటాయించింది, కాలనీలు ఏర్పాటు చేసింది. జర్నలిస్టుల కాలనీ కూడా కాంగ్రెస్ సాయంలో వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో జర్నలిస్టుల సంక్షేమం ఉంటుంది. జర్నలిస్టుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వమే పాటుపడుతుంది అనేది కూడా కొంతమంది జర్నలిస్టులు అడిగిన దానికి ఆయన సమాధానం చెప్పారు. మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వరుసగా రివ్యూలతోనే ఆయన చాలా బిజీగా ఉన్నారు. ఇవాళనే పార్లమెంటు అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత చిన్న గ్యాబులు ఆయన ఇక్కడ నుంచి వెళ్ళి అసెంబ్లీ హాల్ నుంచి వెళ్ళి సెక్రటరేట్కి వెళ్ళే సమయంలో చిన్న గ్యాప్లో దాదాపు 10 నుండి 15 నిమిషాల పాటు ఆయన మీడియా ప్రతినిధులతో చిట్చాట్ చేసి ఈ విషయాలన్నీ పంచుకున్నారు. అంతేకాకుండా త్వరలోనే మరికొన్ని విషయాలతోని మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం కూడా ఉందని ఆయన మీడియా ప్రతినిధులతో చెప్పారు.